డ్రెస్లో కానీ బ్లౌజ్లో కానీ టూ కలర్స్ మనకి వచ్చినప్పుడు ఈ విధంగా వేసుకుంటే నీట్గా ఉంటుందండి. హ్యాండ్ మోడల్ వచ్చేసి దీనికోసం లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఆర్మ్ రౌండ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఇక్కడ ఇలా త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఈ విధంగా హ్యాండ్ మెజర్మెంట్స్తో హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎయిట్ ఇంచెస్ కదా, దీనిలో మనం ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుందాము. ఫైవ్ ఇంచెస్ పైన షోల్డర్ దగ్గర వచ్చేసి two and half inches. Okay, ఈ విధంగా మార్క్ చేసుకున్న దానికి ఇలా వి షేప్లో మనము డ్రా చేసుకుందాం. ఈ వి షేప్ డ్రా చేసుకున్నది కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా చూడండి, ఈ రెడ్ స్టోన్స్ అయితే వచ్చినాయి కదా, మిర్రర్స్.
థ్రెడ్ వర్క్ కూడా రెడ్తో వచ్చింది కాబట్టి ఈ విధంగా రెడ్ కలర్ క్లాత్ అయితే పైన వేద్దాము. ఓన్లీ లైనింగ్ దాని మీద వేసేసి వి వరకు స్టిచ్ చేసుకుంటున్నాము. ఓన్లీ వి షేప్ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర ఒక స్టిచ్ వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా హ్యాండ్ లూజ్ దగ్గర బార్కి ఒక స్టిచ్ వేసుకోవాలి. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు లైనింగ్ పెట్టి వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలి. ఎలా అనేది నేను చూపిస్తాను. ఇక్కడ ఏమన్నా ఖర్చులు ఉంటే కట్ చేసుకోవాలి. ఓన్లీ ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా చూసుకోండి. ఈ వి షేప్లో క్లాత్ కూడా కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి వి షేప్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా చేయి లోపలికి పెట్టేసి ఈ విధంగా తిరిగేసేయండి, వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర పైన లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ అయ్యేలాగా మంచిగా ఒక స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ మిర్రర్స్ దగ్గర చాలా జాగ్రత్తగా వేయండి. ఒకసారి ఆ మిర్రర్స్ రివర్స్ అయ్యి గుచ్చుకుంటాయి కూడా చేతులకి. ఈ రియల్ మిర్రర్ కాకపోయినా ఫేక్ మిర్రర్ అయినా కానీ లైట్ వెయిట్ మిర్రర్స్ ఉంటాయి అవైనా కానీ గుచ్చుకుంటాయండి ఒక్కోసారి, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ వి షేప్కి కూడా స్టిచ్ అయితే వేయాలి. ఎక్కడ ముడతలు లేకుండా ఓన్లీ వి వచ్చేలాగానే వేయండి. చాలా నిదానంగా చూసుకుంటూ వేయాలి ఇలా. ఓకే, ఆల్రెడీ నాకు డ్రెస్లో రెడ్ కలర్ క్లాత్ బార్డర్ పైన రెడ్ కలర్, కింద బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ ఉందండి. కాబట్టి నేను కింద అయితే బ్లూ కలర్ వేస్తున్నాను, పైన అయితే రెడ్ కలర్ పఫ్ పెడతాను. ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో సేమ్ అలాగే స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడైతే మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే హ్యాండ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. క్లాత్ నేను రెడ్ కలర్ తీసుకున్నాను. Seven and half inches, ten inches. Seven and half inches ఏమో వెడల్పు, టెన్ ఇంచెస్ ఏమో పొడవు. ఓకే, ఈ విధంగా చిన్న చిన్నగా ఒకదాని మీద ఒకటి ఇలా కుచ్చులు పెట్టేసుకోవాలి. కుచ్చు పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి ఇలా. ఓకే, స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న హ్యాండ్ ఉంది కదా వి షేప్ది, దానికి అటాచ్ చేయాలి. దీనికి ఇలా అటాచ్ చేసేసుకోవాలి. మీకు అలవాటైతే ఓకే అండి, ఇలా అటాచ్ చేయొచ్చు. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా కనుక చూస్తుంటే జస్ట్ ఇలా పిన్స్ పెట్టేసుకుని అటాచ్ చేయండి. ఎందుకంటే మనకి కదిలిపోతూ ఉంటుందిగా ఫ్యాబ్రిక్. పిన్స్ పెట్టుకుంటే ఏంటంటే మనకి ఎటు కదలకుండా ఉంటుంది, మీకు స్టిచ్ వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు పైన వచ్చేసి మనం పఫ్ అడుగుతున్నాం కదా, పఫ్ అనుకున్నాం కదా ముందైతే. పఫ్ కోసం దీనికి ఈ విధంగా ఎక్కువ ఉంచుకున్నాం కదా మనము, హ్యాండ్ కంటే కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఒక వన్ ఇంచ్ కానీ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఈ విధంగా ఎక్స్ట్రాగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ప్లీట్స్ పెట్టుకుంటూ స్టిచ్ వేయాలి.
ఇప్పుడు కొంచెం కొనలు షార్ప్గా ఉండేలాగా కట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేద్దాము. ఈ విధంగా వన్ ఇంచ్ మనం పఫ్ అయితే పెట్టుకున్నాము. చాలండి, డ్రెస్సులకి ఎక్కువ కూడా అవసరం లేదు. బ్లౌజులకైనా సరే one and half inch two inches పెట్టుకుంటాం కదా మనము. ఈ పఫ్ అయితే నిలబడుతుంది, మంచిగా వస్తుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓన్లీ ఫైవ్ మినిట్స్లోనే మన ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయండి, చూసేయండి.